Hi guys, welcome to our channel Shinniminni Vlogs. నేను మీ సుమయ్య. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ముందుగా మా పాప హెయిర్ స్టైల్కి ఒక లైక్ కొట్టేసేయండి. ఈ వీడియోలో వచ్చేసరికి మేము మా పట్టీల గోల అయితే ఉండబోతుందన్నమాట. స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి.
నాకు ए छी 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 छी। भैया को लगते हैं पामा जम्मा भैया लगते हैं नहीं। देख पापू कैसे रोज सो जाता है कि भैया क्या काम है वो।
ఇవాళ మాహిర్ స్కూల్ నుంచి హాఫ్ డే అయితే వచ్చేసాడు. ఎందుకు అనే దాని గురించి అయితే చెప్తాను.
हाँ है।
స్కూల్కి వెళ్ళే దారిలో ఆడుకుంటూ ఆడుకుంటూ వెళ్ళేసరికి ఇలా స్కిడ్ అయిపోయాడు, పడిపోయాడు, దెబ్బ తగిలింది బాగా. ఇంకా నేనే మ్యామ్కి ఫోన్ చేసి పంపించండి అని చెప్పాను. ఇంటికైతే వచ్చేసాడు అనమాట. సో రెస్ట్ తీసుకుంటున్నాడు మాహిర్ ఇంటికి వచ్చేసి. మా షిజా పాప మాహిర్ని పడుకొనివ్వకుండా ఈ పట్టీల గోల ఏంట్రా బాబు అన్నట్టు చేస్తుంది. చూడండి మీరే, పట్టీలు పెట్టేదాకా పెట్టలేదు పెట్టలేదని నా పట్టీలు అనేది తినేసింది. ఇప్పుడు తనకు పట్టీలు పెట్టేసిన తర్వాత ఆ పట్టీలు ఎలా పట్టుకోవాలా అని ట్రై చేస్తుంది. ఇదండి మా పట్టీల గోల ఇవాళ.
ए भैया को लगते। अम्मा।
नहीं पट्टा निकालिम, नहीं नहीं निकालिम पट्टा नहीं है, नहीं है पट्टा। तू लगा ली ना तेरे पट्टा का। अब भैया उड़तम्मा। ओए सो जा रखो अभी। अब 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 चोर बेटे, चोर मेरे बेटे, सिज्जु तल्ली चोर। ते हाथ दे अम्मा, हाथ दे।
రోజు మాహిర్ వాళ్ళ స్కూల్లో లంచ్ అయిపోయిన తర్వాత నిద్రపుచ్చుతారనమాట. అదే సేమ్ టైంకి మాహిర్ ఇంటికి వచ్చేసి కూడా 1:30 పడుకుని పోయాడు, 2:30 దాకా. ఇంట్లోనే కదా అని చెప్పి నేను లేపలేదు. ఇంకా 4 అయింది, 4:30 అయిపోయింది అనమాట లేచేసరికి. ఇలా అయితే మాహిర్ షిజా ఆడుకుంటూ ఉంటారు. వాళ్ళ అన్నయ్య వచ్చేదాకా ఒక గొడవ, వాళ్ళు వచ్చిన అన్న వచ్చిన తర్వాత వాడిని పడుకోనివ్వదు, ఆడుకోనివ్వదు, హోంవర్క్ చేయనివ్వదు, ఏం చేయనివ్వదు అనమాట. కానీ ఇలా టూ కిడ్స్తో ఇలా హ్యాపీగా సాఫీగా లైఫ్ వెళ్ళిపోతూ ఉంది. మా పట్టీలు గోల ఏంటి అనుకుంటున్నారా? చివరిదాకా చూడండి, మీకే అర్థమవుతుంది. నమాజ్ చేసుకునేటప్పుడు కూడా వదిలిపెట్టడు అనమాట. నేనంటే నేను అని చెప్పేసి తనకు కూడా వేసి కూర్చోబెడితే సైలెంట్గా ఇట్లా గొడవ చేసుకుంటూ గొడవ చేసుకుంటూ మధ్యలో మా ప్లేస్లోకి అయితే కబ్జా చేసేసుకుంటుంది. ఇదిగోండి, నా పట్టీలు తీసేసానని చెప్పి తన పట్టీలు నేను పెట్టుకోవాలంట, అలా సైగ చేస్తుంది అనమాట. అదేంటో నాకు అలా అర్థమైపోతూ ఉంటాయి మా పిల్లల మాటలన్నీ కూడా. నా కాలు మీద పెట్టి లాగేస్తుంది, తన కాలు మీదకి వచ్చేయాలంట, తన నోట్లో పెట్టుకోవాలంట.
नहीं काड़िम नहीं है, नहीं है, देखा दे, नहीं नहीं अल्लाह नहीं ना नहीं माँ। तेरे पामा खे ना, देख ले, तेरे पामा खे नहीं पट्टा। अरे रे रे रे, हाँ पकड़ ले, अदे अदे पकड़ ले, अदे अदे पकड़ ले। शिजू, शीजा जैस्मीन, शीजा जैस्मीन, क्या तेरे पट्टा का गोला, पट्टा का पीछे क्या वो?
हाँ मातेनమ్మ वो मैं कैसे आते तल्ली वो। ओरे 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 ओरे, पट्टा कौन रे खाने का रे సిజుమా టిషుమ్ పడుగై.
అదనమాట మా పాప పట్టీల గోల. అది వండట్లేదని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. So thank you so much for watching, guys. Don't forget to subscribe, please. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.